సో మేమైతే అందరం కలిసి అయితే అదేమంటారు ఎగ్జిబిషన్, ఆ ఎగ్జిబిషన్ కి అయితే
వీడియోలా గలీజ్ నాటకాలు వేస్తున్నావా?
ఉంటుంది తెలుసా? మరి ఎందుకు కొడుతున్నావు?
కొట్టడంలో చూసినావా?
అరే నాది కాదురా.
అరే నేను ఏదెక్కినా కక్కుతా తెలుసా, ఏదెక్కినా.
ఏ అది ఎక్కొచ్చు Spandana.
మన ఇద్దరం ఎక్కుదాం నడు.
ఇద్దరం ఎక్కుతాం.
నడు, మనం ఇద్దరం పోయి ఎక్కేద్దాం నడు. ఇలా ఎవ్వరు వద్దు కట్టప్ప.
చూస్తారు కదా, ఇగో అక్క ఉట్టిగా తీసుకొచ్చడం కాదు అక్క, నీది ఛానల్ నీది మొత్తం ఖర్చు దేఖ్నా పూరా.
ఈ రోజు తెలుగులోనే మాట్లాడుతుంది అక్క, హిందీ ఒక్క వర్డ్
నేను హిందీ మాట్లాడతా.
కట్టప్ప హిందీ
మొత్తం మా మమ్మీ పెడుతుంది.
నీది ఖర్చు.
ఈ ఫంక్షన్ ఎవరిది?
తెలుగు, తెలుగు.
తెలుగు, మొత్తం Telugu.
నేనే
నేను పెడుతున్నా, పెడుతున్నా, పెడుతున్నా.
So welcome back to pareshaanakka. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్పు, welcome back to. అరే నాది కాదురా అది వీడియో వచ్చేసి. సో మేమేందంటే ఈరోజు అన్నారం దర్గా కాడికి వచ్చినాం, అన్నారం దర్గా కాడికి వచ్చినాం. కానీ అక్క అయితే
అన్నారం కాదురా,
తాగు ఇప్పసరై తాగుదమే బాల, మనం ఊదమే బాల.
అందరం అన్నారం అన్నాడు ఆయన.
మనం అన్నారం పోలేము అప్పుడు, అది చెప్తున్నా.
అప్పుడు
అప్పుడు ఆడికి పోయినాము, ఇప్పుడు ఈడికి వచ్చినాము. అరే అప్పుడు అన్నారం దర్గాకి పోయినాము, ఇప్పుడు జేబీ దర్గాకి వచ్చినాము. సో మేమైతే అందరం కలిసి అయితే అదేమంటారు ఎగ్జిబిషన్, ఆ ఎగ్జిబిషన్ కి అయితే
అక్క
వీడియోలా గలీజ్ ఉంటుంది తెలుసా?
నాటకాలు వేస్తున్నావా?
మరి ఎందుకు కొడుతున్నావు?
కొట్టడంలో చూసినావా? చెప్పు.
ఇక అక్క అట్లా చేస్తే తట్టుకోకండి. సో మేమైతే వెళ్తున్నాం, వాడికి పోయిన తర్వాత అయితే చూపిస్తాం.
ఇప్పుడు ఎవరు కొట్టిర్రు?
వీడియోలో ఉంది, నేను చూస్తా, అప్పుడు చెప్తాను మీ పని. Welcome back to welcome.
మొదలెడదామా?
Good evening అని చెప్పు.
Spandana అయితే డాడీ సెక్రటరీ అయిపోయింది, మొత్తం మిగిలింది మొత్తం పెట్టేస్తుంది.
పెట్టేసుడు కాదు, ఫస్ట్ తింటది. ఒక రెండు బొగాన్లు తెచ్చుకుందాం, ఏడికైనా రెండు బొగాన్లు తెచ్చుకుంటారు.
బాక్సులు, బాక్సులు తెచ్చుకుంటా.
ఇగో బాక్సులు తెచ్చుకుంటది. ఆయనతో రెండు బాక్సులు కార్లో పెట్టుకుంది, మళ్ళా మజ్జిగ ఒకటి తెచ్చుకుంది. సో తెలుసు కదా ఏడికైనా ఏంది?
వాటర్లో పోతాడంట. కట్టప్ప, Spandana, జెండు లెక్కల పక్కన కూర్చోవాలా.
అమ్మో. అది ఎక్కొచ్చు కానీ అది రౌండ్ ఎక్కలేం మనం.
అరే నేను ఏది ఎక్కినా కక్కుతా తెలుసా, ఏది ఎక్కినా.
ఏ అది ఎక్కొచ్చు Spandana, మన ఇద్దరం ఎక్కుతాం.
మన ఇద్దరం ఎక్కుదాం నాడు, మనం ఇద్దరం పోయి ఎక్కేద్దాం నాడు. ఇలా ఎవ్వరు వద్దు కట్టప నాడు.
బోల్. చూస్తారు కదా, ఇగో అక్క ఉట్టిగా తీసుకొచ్చడం కాదు అక్క, నీది ఛానల్ నీది మొత్తం ఖర్చు దేఖ్నా పూరా.
ఈరోజు తెలుగులోనే మాట్లాడుతుంది అక్క, హిందీ ఒక్క వర్డ్ యూజ్
నేను హిందీ మాట్లాడతా.
కట్టప్ప హిందీ
ఖర్చు మొత్తం మా మమ్మీ పెడుతుంది.
నీది ఖర్చు.
ఈ ఫంక్షన్ ఎవరిది?
తెలుగు, మొత్తం తెలుగు.
నేనే కొనిస్తా.
నేను పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా.
నేను కొనిస్తా బోలు, నేను అన్ని కొనిస్తా.
ఏం కొనిస్తున్నది? ఆడ కొనేది కాదు, ఖర్చు మొత్తం చూసుకుంటా బోల్.
పావులు బొమ్మలు అవి ఉంటాయి.
ఖర్చు మొత్తం చూసుకుంటాడు, ఏం లే చెప్పు, ఖర్చు మొత్తం చూసుకుంటా. హిందీలో తెలుగు మే బోల్.
అందరి ఖర్చు, అందరి ఖర్చు
రైట్ నడుడిగా. అక్క అయితే ఎట్లా భయపడ్డా తెలుసా, మళ్ళీ ఒకటి ఇంకా ఎక్కాలని కూడా చేసిన. ఎక్కా మళ్ళీ ఒకసారి. ఇగో ఫస్ట్ ఎక్కుతా అని చెప్పింది, ఇది కాగానే ఇంకోటి ఎక్కాలి అంతే. నువ్వు వీడియో వీడియో అని చెప్పి ఇప్పుడు ఎక్కకపోతే ఎట్లా చెప్పు? ఇప్పుడు ఎక్కవా అవతల ఎక్కవా ఎక్కవా? చూడు ఎట్లా ఎక్కది. సో ఒక్కొక్కరు ఎక్స్ప్రెషన్స్ అయితే ఎట్లున్నాయో తెలుసా, అది ఎక్కడం కాదు. ఇగో నెక్స్ట్ ఇది ఎక్కుతారు, ఇక్కడ చూపి ఒకసారి. సరే ఒకసారి ఇక్కడ దగ్గర తీసుకురా, దగ్గర తీసుకురా. ఏమనిపిస్తుంది?
కళ్ళు తిరుగుతున్నాయి,
కళ్ళు తిరుగుతాయి, అందరు తిరుగుతారు.
కళ్ళు తిరిగి వామిట్ అవుతుందంట.
ఇగో మంచిగా ఉందా? ఎక్కడ మంచిగా ఉందా?
ఎక్కినప్పుడు మంచిగా దిగినప్పుడు ఇది అవుతుంది.
నీకెట్లా అనిపిస్తుంది?
నేను ఇంకోటి ఎక్కదలుచుకోలే.
అట్లా ఉండదు అక్క, కుదరదు.
నాకైతే అస్సలు నేనైతే ఒక్కటి కూడా
టికెట్లు తీసుకున్నాం అయిపోయింది, అది అంటే కుదరదు. టికెట్ బరాబర్ తీసుకోవాలి, వీడియో డిలీట్ చేసేస్తాం, బరాబర్ చెప్తాం. అవన్నీ కుదరదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అందరు ఎక్కాలి, అందరు ఎక్కాలి.
ఇప్పుడు అందరు కడుపులో పడ్డ వరకు కప్పు చేయాలి.
ఎందుకు కాకుతారు వాళ్ళు? ఎక్కడ మనుషులు కాదు వాళ్ళు.
ఇప్పుడు అన్నం తినిపించినారు, ఇప్పుడు మళ్ళీ వామిటా?
మళ్ళా తినండి, మళ్ళా తినండి, కుదరదు. ఎక్కాలంటే ఎక్కాలి. అంటే ఎక్కరంట, ఎక్కరంట, ఎక్కాలి కదా. నై నై ఎక్కాలి, దగ్గర రారా ఇంకే.
లేదు మమ్మీ దగ్గర 500 ఉంటుంది కదా, అయిపోయింది 500.
ఫోన్ పే చేస్తాం మేము, ఎక్కాలి అంతే. అక్క రావాలి, కుదరదు అక్క, తీసుకురా. మళ్ళీ వస్తుంది, మళ్ళీ అంత భయపడతా మళ్ళీ వస్తుంది. నీకేమైంది చెప్పు. అవన్నీ కుదరదు, రావాలి అక్క, లేకపోతే నేను కూడా రాను అక్క. వీడియో అవన్నీ కుదరదు, తీసుకురా. అవతలకో, అవతలకో, ఏం కాదు. అరే వీడియో నేను కూడా ఎక్కుతున్నా, మన ఇద్దరం కూర్చుందా?
అయితే నేను ఎక్కట్లే.
అరే ఆడ కూర్చో.
ఏ గుండు, ఎక్కువ ఫస్ట్.
అక్కొక్కటి అయితే నేను ఎక్కుతున్నా, నేను ఎక్కానా? నువ్వు వీడియో పెట్టుకొని ఎక్కుతున్నా కదా. నడు.
ఎన్నెక్కు మళ్ళీ ఎందుకు?
మళ్ళీ అరే ఆడుకోండి ఇద్దరు.
నువ్వు మళ్ళీ కూర్చో.
అరే ఆడ ఎక్కురా, నీకు చిలుకకి చెప్పినా చెప్పాలి.
ఓ ఆమెతో కూర్చో.
ఇంటికి కూర్చుంటున్నాడు. అవి ఆడ
పట్టుకోట్లే నువ్వు.
ఇది వేసుకోవాలి, అది పట్టుకోరు.
హలో ఎక్స్క్యూజ్ మీ దాను, నాకు అదిలో భయం అంటే
నేను ఎక్కుతున్నా, ఎక్కినా నేను ఎక్కుతా, అందరు సెట్ చేసి ఎక్కుతా.
ఎక్కుతలేడాడు. అన్న నువ్వు ఎక్కువ అన్న సెట్ అయిపోయి మూసుకొని ఎక్కువ అడ్డపని దిగిపోతా నేను నాటకాలు చేయను.
ఏ ఎక్కుతా వేసుకో. సరే నీ ఎక్స్ప్రెషన్ నేను అందరు అడిగి నేను పోతాడు.
నువ్వు నాటకాలు చేసావు అనుకో ఎక్కదు. ఇప్పుడు నేను ఎక్కించిన
నీ ఎక్స్ప్రెషన్ ఎట్లుంది చెప్పు.
నాకు వాడు వస్తాడు ఉంది బయటికి ఇప్పుడు.
కక్కేం కాదు కానీ సరే, నువ్వు ఎప్పుడైనా ఎక్కినావా? ఎప్పుడైనా ఎక్కిరా మీరు?
నేను 2 టైమ్స్, సెకండ్ నేను ఫస్ట్ టైం.
ఎప్పుడైనా కక్కిర్రా?
కక్కలే కక్కలే.
సరే చూద్దాం, అదృష్టం బాగుంది. ఇగో మీరు ఎప్పుడైనా ఎక్కిర్రా?
ఎక్కినాం ఇట్లాంటి మంచి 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 ఎక్కినాం, మంచి మంచి ఎక్కినాం.
కక్కిర్రా? కక్కిర్రా?
కక్కినా ఎక్కుతాం.
సార్
నువ్వు ఆడళ్ళకి వెళ్ళిపోతున్నావు, ఆడళ్ళ కూర్చోబెట్టి.
నేను ఏడుకోతలే, నేను ఇది ఎక్కుతున్నది.
నువ్వు మొగన్ అయితే కదా.
ఇగో ఎప్పుడైనా ఎక్కిరా మీరు?
నేను ఎక్కినా, నేను ఎక్కంటే కూడా కూర్చోబెట్టినా.
నాకు భయం అవుతుందంటే వింటావా నా మాట నువ్వు?
నేను అయినా ఇంకా నేను కక్కేస్తే నువ్వే
ఆడుతున్నా వాళ్ళతో వీడియో తీస్తలేను, ఇక్కడ కంటిన్యూషన్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావు?
ఇగో చూడు చూడు, నేను ఏమన్నా పోతున్నానా? నేను ఈయన ఉన్నా కదా మాట్లాడుతున్నా.
ఎక్కువ
నీకు భయం అవుతుందా? ఏం భయం కాదు,
అన్న నన్ను ఒక్కదాన్ని ఎక్కించిన నువ్వు, నేను దిగిపోతా.
నేను ఉన్నా కదా అంతే.
ఆమె ఎక్కదా అన్న ఇంకొక నిమిషం.
ఎవరు రారు, ఎవరు రారు, ఎవరు రారు, ఎవరు రారు?
పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, పదవే.
ఎక్కుతున్నా, ఎక్కువ పిచ్చిదానా. నేను ఇంట్లో ఎక్కుతాను, ఇంట్లో ఎక్కు దా నన్ను వచ్చాయి.
అట్టెట్లయితే ఒక్కదాంట్లో నాకు భయం అవుతుంది.
ముగ్గురం లెవెల్ అవుతుందా
ఒక పిచ్చోడు ఎక్కిరా ఒక అన్న ఎక్కినాక స్టార్ట్ చేయి.
అన్న? దా అన్న, అన్న దా అన్న. అరే దా అన్న.
ఏ నువ్వు నాటక
ఏ దిగ దిగ, మనం ఇలా కోదాం కానీ నాకు స్పందన ఉంది ఇక్కడ. అన్న మాకు పడదన్న, ఏమనుకోకు, దిగుతుంది దా కూసో.
ఏం నాటకాలా?
ఇలా పిచ్చిదా కనిపించకు, ఆమెకు స్పందన దిగుతా పిచ్చిదా.
ఎక్కు
అన్న వద్దన్నా, వద్దన్నా అన్న, నేను కక్కుతానా చచ్చిపోతానా అన్నా, నేను 2 సార్లు కక్కున్నాను నాకు. అరే వద్దన్నా ప్లీజ్ అన్నది. అరే అరే అన్న తిన్నామన్నా ఇప్పుడే ఇంట్లో తినేసి వచ్చి.
ఏ
అరే దా,
అంతే ఎక్కించిన ఎక్కు నువ్వు కూడా.
అరే దా అన్న. అన్న అరే నువ్వు షార్ట్ చేస్తావు చేయవా, నేను పైసలు ఇస్తున్నా నీకు, షార్ట్ చేయన్నా దా ఎక్కు. అరే దా వచ్చి వచ్చి అదే
ఒకటి నేను ఎక్కు, నువ్వు ఎక్కు.
అరే లాకేసి ఏం కాదు. అరే లాకేయాలి. అరే నేను ఇలా కూర్చుంటా, లాకే ఏం కాదు. మమ్మీ లేదా? అరే దా అన్న దా. అరే స్టార్ట్ చేయి. అరే తీయనా తీయనా, అరే తీయనా తీయనా. దిగకండి దిగకండి, పడతారు ఇప్పుడు. దిగుతారు. లాకేసి లాకేసి లాకేసి.
Arriba, arriba la bata, arriba, arriba, arriba la bata. Ahora.
ఎట్లుంది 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 ఎట్లుంది? ఎట్లుంది ఎట్లుంది? కక్కుండి కక్కుండి కక్కండి కక్కుండి కక్కుండి కక్కుండి. ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది? కక్కుండి కక్కుండి కక్కుండి. ఎట్లయింది ఎట్లుంది? నాకు అడగాలా? ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది? అన్న కొంచెం పాస్ దింపన్నా అన్న, కక్కాలే వీడియో, అదే మ్యాటర్. మా వాళ్ళకి కక్కుతారు నాకు తెలుసు. అదే దింపాలా ప్లీజ్. లోడ్ ఎక్కాలి. ఓకే. ఆపరు, ఎవరు చెప్పినా ఆపరు. అరే ఆగు, లేపుతూ ఆగు, ఇప్పుడే లేపు. భయపడరు భయపడరు. స్లో చేస్తుంది చేస్తుంది చేస్తుంది. ఎట్లుంది ఎట్లుంది? ఏం కాదు ఏం కాదు. ఎవరు చెప్పనే ఆపనంటే ఆపను, ఆపు ఆపు రూప్ రూప్. ఏమైంది? అరే ఆపను ఆపను. అరే Spandana ఎట్లుంది? ఎట్లు ఆపిన ఆపిన. ఎట్లుంది మళ్ళీ? ఆహా వాళ్ళు ఎక్కుతారేమో అన్న, ఇంకా ఎక్కుతారేమో మనోళ్ళు. ఎట్లుంది Spandana?
వద్దు నాకు, నాకు కోపం తెప్పియకు, నువ్వు ఎక్కుతాను ఎక్కలేవు.
ఎట్లుంది?
పేరు మేస్తిరి కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే.
మళ్ళీ ఎట్లుంది?
జంప పలుగుతారు, నన్ను ఒక్కదాన్ని ఎక్కుతున్నావు.
నేను అందుకే ఎక్కలేని తెలుసా, చక్కెర వస్తుందని చెప్పి. ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది? బాగుందా? నచ్చిందా? అవుట్ అయిపోయింది చూడు ఇక మొత్తానికి అయితే. చల్ రండి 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 ఇక. మళ్ళీ అక్క అడుగు మళ్ళీకి ఎట్లుంది?
నన్ను ఒక్కదాన్ని ఎక్కించిండు, ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి.
నన్ను చేద్దాం అనుకోడు బక్రా, కానీ నేను కాలే.
ఇంకా ఆపేపించిండు, లేకపోయి ఉంటే అవుతుంటే బక్రా స్పీడ్ కూడా పెరగలే. చలో ఎట్లా అనిపించింది ఫైనల్ గా? అక్క ఏడికొస్తున్నావు అక్క?
దరిద్రంగా ఉంది.
ఎట్లా అనిపించింది చెప్పు. హలో సార్ ఎక్కుతావా?
నాకు ఏడుపు వచ్చింది తెలుసా?
ఇలా
జర్ర ఏడ్చే ముందు ఆపేసిండ్రు.
ఏడుస్తారని ఆపేసినాం కానీ లేకపోతే అయితే ఇంకా వేరుంటుంటే. ఇగో మళ్ళీ అయితే మొత్తం కథం. ఇగో ఎట్లా అయిపోయింది చూడు. అరే ఎట్లా అయిపోయింది చూడు. మళ్ళీ ఒకసారి ఎక్కుతావా? అయిపోయింది కథం. సో చూస్తారు కదా, సో చూస్తారు కదా ఆ వీడియో అయితే ఇట్లా.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ நீ இல்லாத லைஃப்.
అరే వీడియో ఆపు, వీడియో ఆపు.
ఏ, ఆపొద్దు, వీడియో ఆపొద్దు.
స్టార్ట్ చేయి.
స్టార్ట్ కంటిన్యూ ఉంది.
అక్క
లేదంటే ఈమెకి ఇంకా ఎక్కాలని ఉన్నాయి, ఈమెకి ఇక్కడే ఉంచేద్దాం, మనం వెళ్ళిపోదాం ఇంకా.
సో ఇక ఫైనల్
ఖుషికి ఇక్కడే.
ఎండింగ్ ఎండింగ్.
సో ఫైనల్ గా అయితే వీడియో అయితే చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
So please guys.